నమస్తే, welcome to TVR channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
స్కూల్ ప్రెమిసెస్లో పుస్తకాలు కానీ, యూనిఫామ్స్ కానీ, నోట్బుక్స్ కానీ అమ్మకుండా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినప్పటికీ కొన్ని పాఠశాలల్లో వాళ్ళ యొక్క ప్రెమిసెస్లో మరి స్కూల్ యూనిఫామ్స్, నోట్బుక్స్, అదేవిధంగా ఇతర విద్యార్థులకు ఉపయోగకరమైనటువంటి వస్తువుల్ని ఇక్కడ అమ్ముతున్నట్టుగా విద్యార్థి సంఘాల ద్వారా వచ్చినటువంటి ఆరోపణల మేరకు ఈరోజు న్యూ విజన్ స్కూల్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గదుల్ని పరిశీలిస్తే అందులో యూనిఫామ్స్, ఇతర నోట్బుక్స్, అదేవిధంగా ప్లేట్స్, ఇలాంటి షూస్ ఇలాంటివన్నీ కూడా మనకు ట్రేస్ అవుట్ కావడం జరిగింది. ఆ రెండు గదుల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. తదుపరి ఈ విషయాన్ని జిల్లా అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. వారి యొక్క ఆదేశానుసారం తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అది.